మిగతా పోలీసు
కృష్ణమ్మ, మాజీ food commission member, A P state food commission member. నేను మొన్న మా టీడీపీ ప్రో ప్రోగ్రాంలో భాగంగా ముస్లిం మైనారిటీస్ కాలనీకి వెళ్ళాను. అది వచ్చేసి మున్సిపల్ పరిధిలో ఉంది, నలభైయో వార్డులోన. పంతొమ్మిది వందల తొంభై ఐదులోన చంద్రబాబు నాయుడు గారు two point seventy five cents ఇచ్చారనమాట. దాదాపుగా రెండు వందల హౌసెస్ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ నివాసం ఉంటున్నారు. అక్కడ కనీస అవసరాలైనటువంటి రోడ్లు కానీ, అదే విధంగా డ్రైనేజీ సమస్య కానీ ఏవి కూడా అక్కడ మున్సిపల్ అధికారులు పోవటం లేదు. డ్రైనేజీ సమస్య కూడా దాదాపుగా ఇరవై రోజులకి ఇరవై ఐదు రోజులకి ఒకసారి వెళ్ళి తీస్తున్నారు అనమాట డ్రైనేజీని కూడా. అక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయి, చెట్లు అదంతా ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా వాళ్ళకి ప్రాబ్లం ఏమిటంటే మెయిన్ రోడ్ లేదు. ఇప్పుడు టీజీఎల్ కాలనీ నుంచే వెళ్ళాలి వాళ్ళకి రోడ్డు. అక్కడ నుంచి ఈద్గా రోడ్డు మీద వెళ్తున్నారు. ఈద్గాది వాళ్ళది ముస్లిం మైనారిటీ ఈద్గా ఒక్కసారిగా వాళ్ళది కంప్లీట్ అయిపోతే కన్స్ట్రక్షన్, ఇంకా వాళ్ళకి డైరెక్ట్ రోడ్డు లేదు. అసలు ఆ మైనారిటీ కాలనీకి రోడ్డే లేదనమాట. ఒక సిక్స్ మంత్స్ లో అది కంప్లీట్ అయిపోతుంది. ఇది కంపల్సరీగా మీరు చేయాలి సార్. ఎందుకంటే ఇది చూడండి, మేము ఫొటోస్ తీసుకురాలేకపోయాము. ఇది వచ్చేసి నార్మల్ తాత్కాలిక రోడ్డు.
ఓకే.
యాక్చువల్ గా ప్లాన్ లోన అరవై ఫీట్ల రోడ్డు అయితే ఉంది. బట్ ఇంతవరకు కూడా వాళ్ళకి రోడ్డు ఫెసిలిటీ సార్. ఇంకొకటి, అక్కడ ఉర్దూ స్కూల్ అనేది అద్దె భవనంలో ఉంది. మొత్తం మై ముస్లిం మైనారిటీసే అద్దె భవనంలో ఉంది. అక్కడ నాడు నేడు కింద కొత్త భవనం అనేది ఒకటి మంజూరు చేయాలి. ఇంకోటి ఏమంటే రెండు వందల కుటుంబాలకు గాను ఒక అంగన్వాడీ సెంటర్ కూడా పిల్లలకి పెడితే బాగుంటది. వాళ్ళు రా వారం క్రితం మేము ముస్లిం మైనారిటీ కాలనీ అంటే నలభై ఎలక్షన్ వార్డు నలభై వార్డుకు సంబంధించిన ముస్లిం మైనారిటీ కాలనీ అందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ లో భాగంగా అక్కడ మేము వెళ్ళాము. అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఆ డ్రైనేజీ తీయకపోవడం, అదే విధంగా రోడ్లు లేకపోవడం, తాగునీటి అవసరాలు కూడా సరిగా లేకపోవడం అనేది చాలా తీవ్రంగా ఉంది సమస్యలు. ముఖ్యంగా మేము ఇక్కడ ఈరోజు సబ్ కలెక్టర్ గారికి విన్నవించేది ఒకటే, ఈరోజు ఆ సమస్యలన్నింటిపైన సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ముఖ్యంగా రోడ్లు ఒక్కసారి టీజీఎల్ కాలనీ నుంచి వాళ్ళ మైనారిటీ కాలనీ మధ్యలో ఈద్గా ఉంది, అది గిన కంప్లీట్ అయిపోతే నిర్మాణము ఖచ్చితంగా వాళ్ళకు రోడ్డు అనేది కట్ అయిపోతుంది. అంటే రోడ్డు మార్గం అనేది లేకుండా పోతుంది. ఆ ఆదోనికి మైనారిటీ కాలనీ అనేది రోడ్డు మార్గం లేకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకు రోడ్డు అనేది చూపించవలసిందిగా మేము సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. అదే విధంగా డ్రైనేజీలు కూడా ఆ, కనీసం వారానికి ఒకసారైనా నాలుగు రోజులకు ఒకసారైనా క్లీన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఏరియా చాలా దారుణంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులోన చంద్రబాబు నాయుడు గారు రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంట్లు ఒక్కొక్కరికి ఇచ్చారు. దాదాపుగా రెండు కుటుంబాలు రెండు వందల కుటుంబాలు పైనే ఉన్నాయి అక్కడ. కానీ అక్కడ ఎవ్వరు కూడా ముస్లిం మైనారిటీలను కూడా ఇంతవరకు పట్టించుకున్నది లేదు. కేవలం రో- ఓట్లు ఓటర్ ఓటు బ్యాంక్ గానే చూస్తున్నారు తప్పితే వాళ్ళని వాళ్ళు కూడా ఆదోనిలోన ఒక భాగము, వాళ్ళు కూడా ఆదోనిలో ఉండాలి అనేది. ఎందుకంటే చాలా మంది పేద ప్రజలు అక్కడ ఉమ్, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలకు వెళ్ళి ఒక బాడుగకు తక్కువ బాడుగ వస్తుందని చెప్పి అక్కడ ఉంటున్నారు. ఆదోనికి రావాలంటే ఖచ్చితంగా ఆటో అనేది ఉండాలి, లేదంటే నడుచుకుంటూ రావాలి వాళ్ళు, వేరే గత్యంతరం లేదు. కాబట్టి అట్లాంటి పేద ప్రజలను ఈ గవర్నమెంట్ ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్పెషల్లీ సబ్ కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము అదే తీసుకెళ్ళాము. ఇంకోటి ఏమంటే ప్రధానంగా ఉర్దూ స్కూల్ అనేది ఉంది, అది అద్దె భవనంలో ఉంది, చాలా చిన్న స్కూలు. కానీ అక్కడ చదువుకునే వాళ్ళకందరికీ కూడా నాడు నేడు కింద సొంత భవనం నిర్మించాలని చెప్పి మేము టీడీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా అక్కడ ఉండే పిల్లలు చదువుకోవడానికి అంగన్వాడీ సెంటర్ అనేది లేదు. వాళ్ళ అంగన్వాడీ సెంటర్కి రావాలన్నా కూడా లోపల టీజీఎల్ కాలనీలోకి రావాలి. కాబట్టి ఆ చిన్న పిల్లలు అంత దూరం రాలేరు, ఖచ్చితంగా వాళ్ళ మదరు ఎవరో వచ్చి తీసుకెళ్ళాలి. కాబట్టి ఎవ్రీడే అనేది పాసిబుల్ కాదు. కాబట్టి అక్కడ స్థానికంగా ఒక అంగన్వాడీ సెంటర్ ను కూడా ఏర్పాటు చేయవలసిందిగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాము. ఖచ్చితంగా ఇవన్నీ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పి, ఎందుకంటే దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా కనీస అవసరాలైనటువంటి రోడ్లు కానీ తాగునీరు కానీ అక్కడ చూస్తే అండి, ఇప్పుడు చలికాలం ఎంత దారుణంగా ఉందంటే దోమలు అసలు మేము ఆరు ఆరు గంటల ఏడు గంటల అప్పుడు దోమలు విపరీతంగా ఉన్నాయి. కనీసం ఏ అది ఏదైనా అంటే ఆ డ్రైనేజీ వ్యవస్థకి క్లీన్ చేపించడము అంటే అధికారులు కూడా పట్టించుకోకుండా ఉన్నారు. అక్కడ అసలు ఆదోనికి సంబంధం లేదనేటట్టు ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా ఇంకొకటి, బండిమెట్ట ప్రాంతానికి చెందిన, ఇంతకు ముందే మేము కొన్ని మీడియా దాంట్లో కూడా ఇచ్చాము మేము, వన్నెల వీరేష్ అనే అతను దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఆయన వికలాంగుడు, మానసిక వికలాంగుడు. ఆయనకు వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు ఎవరో ఒకరు తోడుండాలి. భోజనం తినిపించాలన్నా ఆయనకి కాలకృత్యాలు తీర్చాలన్నా ఎవరో ఒకరు తోడుండాలి. కేవలం వాళ్ళ mother municipality employee, outsourcing employee అనే ఉద్దేశంతోన ఆయన పెన్షన్ తీసేయడం జరిగింది. ఆయనకి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మే వరకు ఆయన పెన్షన్ తీసుకున్నారు. కానీ మేము ఇక్కడ డిమాండ్ చేసేది ఒకటే గవర్నమెంట్ అని, మీరు మున్సిపాలిటీలోన వాళ్ళ మదర్ వర్క్ చేస్తున్నారని చెప్పి తను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ కాబట్టి మీరు తీసేశారు. మేమేమంటున్నామంటే మానవత దృక్పథంతోన పెన్షన్ ని మంజూరు చేయండి. ఎందుకంటే నిజంగా అతన్ని మెయిన్ ఎవరో ఒకరు ఉండాలి, అన్నం తినిపించాలన్నా ఉండాలి, ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నా ఉండాలి. ఒక ఎవరి సపోర్ట్ లేకుంటే ఆ అబ్బాయి ఉండలేడు. కాబట్టి మానవత దృక్పథంతో చెయ్యండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళు నిరుపేద కుటుంబం, ఇప్పుడు తనకు వచ్చే శాలరీతోనే తన కుటుంబాన్ని ఆమె ఆ అబ్బాయికి మందులు కొనియాలి, ఆ అబ్బాయి అవసరాలు తీర్చాలి, ఇంట్లో పని చేయాలి, ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మానవత దృక్పథంతో ఆయనకు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా మేము గవర్నమెంట్ అని రిక్వెస్ట్ చేశాం. ఇంతకు ముందు దాదాపుగా వన్ మంత్ బిఫోర్ మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన ఏమన్నారంటే ఆ రోజు కమిషనర్ గారు ఖచ్చితంగా నేను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాను, ఇమ్మీడియట్ గా వచ్చేటట్టు చూస్తామని చెప్పి చెప్పారు. బట్ వన్ మంత్ అయింది, ఇప్పటి వరకు కూడా దానిపైన ఎటువంటి స్పందన రాలేదు. అందుకని మేము ఈ రోజు స్పందన కార్యక్రమంలోన సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఈ రెండింటి పైన ఇవ్వడం జరిగింది.
మేము ఆశిస్తున్నాం. తప్పకుండా తొందరలోనే మైనారిటీ కాలనీలో సమస్యలు కూడా తీరుతాయని, అదేవిధంగా ఈ వికలాంగుడు వన్నెల వీరేష్ అనే అతనికి కూడా తొందరలోనే పెన్షన్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పి అందరికీ అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి చెప్పారు ఆయన. బట్ నిజంగా ఈయన అర్హుడు. కేవలం ఒకే ఒక కారణంతోనే ఈ రోజు పెన్షన్ తీసేయడం అనేది చాలా దారుణం. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మానవత దృక్పథం అనేది కూడా ప్రభుత్వానికి అవసరం. ఎందుకంటే ఒకరి జీతంతోన గడపడం అనేది చాలా కష్టం, కుటుంబాన్ని పోషించడం అనేది. ఆ మూడు వేలు ఆయనకు వస్తే ఏదో రకంగా వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, పేద కుటుంబానికి హెల్ప్ అవుతుందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.